Hi, welcome back to నేనైతే గోవా వెళ్తున్నాను. సో దానికోసం అని చెప్పి కలెక్షన్స్ అవన్నీ ఒకసారి చూపియమ్మా మొత్తం తిరిగి.
వావ్, కలర్ బాగుంది.
Is nice కదా, వెరీ క్యూట్.
nice. యా, సరే చెప్పేసాయి.
149 అంటే 300 చేంజ్ పడుతుంది.
న్యూ స్టాక్ వచ్చింది జూడియోలో కదా మమ్మీ. వావ్, అమ్మాయి వేస్తుంది,
అందుకే తీసుకుంటున్నాను, చూసే తీసుకున్నాను.
అందంగా ఉంటుందండి. 16 years old. Yeah, wow, cute.
Wow, ఏంటి మీ అందం, ఏంటి? మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
అట్లా వేసుకోవాలి.
హాయ్.
ఏం తీసుకుంటున్నావు మమ్మీ?
చాలా ఆకలి అవుతుంది కానీ
తినేసి తిను తిను తిను, అటుకులు తిని ఆకలేస్తుంది, అన్నం తింటుంది అంట. ఏదో తింటుంది నోట్లో. ఆను డిమార్ట్లో కూడా తింటుందమ్మా. ఇదిగోండి మా మమ్మీ షాపింగ్ చేసి అలసిపోయిందంట. మమ్మీ ఏదో జ్యూస్ తీసుకుంటారు.
నాకు ఐస్ క్రీమ్ కావాలి. నేను యాక్చువల్లీ బటర్ అమూల్ బటర్ తీసుకో.
మమ్మీ ఏంటి మమ్మీ అది తిన్నానుక?
యా నాన్న, నీకోసం నువ్వు బెర్రీలో ఉంటావు, బెర్రీలాగా తీసుకుంటాను. ఇగో ఈ పట్టుకున్నాను, ఐదు తీసుకుంటాను. చలో
చేసుకుంటా.
ఫోన్పేనా మేడం?
ఫోన్పే.
ఈ ఫోటో తీసుకుంటున్నారా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to channel Ankithanaidu143 YouTube ఛానల్కి. సో ఏమనుకుంటున్నారు, నేనైతే ఒక మంచి ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ చాలా సింపుల్గా వెళ్తున్నాను. అది ఎందుకంటే అదిగో మా కోడలిది బర్త్డే కదా, డింపుల్ది. సో స్వర్ణగిరి అని టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. ఎప్పుడో వ్లాగ్ చేయాలి, బాగా రెడీ అయ్యి వెళ్ళాలనుకున్నాను, కానీ కొన్ని పనులు ఉండడం వల్ల మేము జుడియోకి వెళ్ళాను. ఆ క్లిప్స్ కూడా ఇందులో యాడ్ చేస్తాను. దాని తర్వాత నేను స్వర్ణగిరి టెంపుల్ కొంచెం వీడియో అయితే కవర్ చేస్తాను, అది కూడా చూడండి. సో ఇప్పుడు వచ్చి మేము మా కోడలు హంస, అశ్విని, అలాగే తియా, ఇటువైపు వచ్చి డింపు, ఇక్కడ నేను, మేము నలుగురు, మేము ఐదుగురు అయితే వెళ్తున్నాము. చూద్దాం, అక్కడ బాగుంటుందంట. నాతో హంస చాలాసార్లు చెప్పింది, వెళ్ళింది, చాలా బాగుంటుంది అత్తే ఈవినింగ్ అని, అందుకని చెప్పి సో వెళ్తున్నాను కదా, ఒకసారి బ్లాగ్ కవర్ చేద్దాము. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి మోస్ట్లీ తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా అని నా దాంట్లో వాళ్ళకని చేస్తున్నాను. చాలా సింపుల్గా వెళ్తున్నాను. ఎలా ఉన్నాను మీరే చెప్పాలి. అందరూ డింపుల్కి బర్త్డే విషెస్ చెప్పండి, ఎప్పుడు బాగుండాలని. అలాగే హంసది కూడా బర్త్డే Jan 26, తనకు కూడా అడ్వాన్స్గా కూడా చెప్పండి. అలాగే నాది కూడా బర్త్డేనే జనవరి 20, నాకు కూడా బర్త్డే విషెస్ చెప్పండి. అడుక్కుంటున్నాను అనుకుంటున్నారా? పర్లేదు చెప్పండి అయినా. సో ఇగో వెళ్తున్నానండి, దారిలో ఉన్నాను, చూపిస్తాను. చూసారా,
ఇక్కడ వస్తుంది.
ఇంకా 62 కిలోమీటర్స్ ఉంది. ఇదిగోండి, ఇంకా 61 కిలోమీటర్స్ ఉంది. మోస్ట్లీ ఫాస్ట్గానే వెళ్తున్నాము. సో ఎందుకంటే జూడియోకి వెళ్ళాను, అట్లనే మీ అందరికీ ఒక సర్ప్రైజ్ అని చెప్పా కదా నా బర్త్డేకి. సో మా వారు తీసుకెళ్తున్నారు. అక్కడ ఆ ప్లేస్ని కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడండి. ఈ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను.
వా
బాగుందా?
శీష్.
ఇక్కడ నుంచి మీరు అలా చూడండి. ఒకసారి
మమ్మీ చూపెట్టు. నా
హంస ఏది?
అక్కడుంది. హాయ్.
చాలా మంది జనాలు ఉన్నారు. ఓ my God, చూసారా మీరు? ఇక్కడ ఇచ్చేయాలా ఇలా? ఫోన్లే ఇది
చిన్న
వాళ్ళకు సపరేట్.
ఇప్పుడు ఇక్కడ.
అదే డౌట్ నాకు. ఇలా పెట్టి ఒకసారి మళ్ళీ చెయ్యి. నైస్ వచ్చింది.
ఇక్కడ నుంచి
వావ్.
నాని ఫోన్లో సో చూసారా ప్రసాదం. ఓ గోవిందా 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 గోవిందా. చాలా పెద్ద నోరండి దీనిది. సో దర్శనం అయితే అయిపోయింది. నేనైతే క్యాజువల్గా ఏమి కట్టుకోలేదు, చిన్న సిల్క్ చీర ఒకటి కట్టుకుని వచ్చాను. సో అయిపోయింది దర్శనం అయితే.
డన్. ఓకే.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి.
చాలా అలా సైడ్
తీస్తున్నా. Excuse me.
నేను పైకి ఎక్కుతా, సరేనా?
Okay mummy, done.
So finally Dimple మేమైతే వచ్చాము.
వెళ్ళు.
Thank you so much. Please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you Lord. Have a nice day. Good night. Bye.
శేష్ బాగుంది. పైనది మమ్మీ అది.
నారాయణ శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఓం నమో వెంకటేశాయ.
Mummy cover.
అట్లా మరి నేనేం చేశాను?